శ్రీమాత్రే నమః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ దేవ్యై నమో నమః. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయః. శ్రీమాత్రే నమః. శ్రీ అన్నపూర్ణాదేవి అయి నమో నమః. ఈరోజు అవతారం అన్నపూర్ణాదేవి అనేది అర్థమైంది అనుకుంటున్నాను అందరికీ నేను చెప్పిన ఈ శ్లోకంతో. ఈరోజు దసరా నవరాత్రుల్లో మనకి దేవి శరన్నవరాత్రుల్లో మనకి మూడవ రోజు అమ్మవారి అవతారం వచ్చేసి అన్నపూర్ణాదేవి అవతారము. ఈరోజు అమ్మవారి కోసము నేను ప్రసాదంగా కట్టె పొంగలి ఇంకా దద్దోజనం చేస్తున్నాను అనమాట. దానికోసం ఉదయాన్నే స్టవ్నంతా కూడా ముందు రోజే క్లీన్ చేసుకున్నాను కాబట్టి చక్కగా ముగ్గు పెట్టేసుకొని అక్షయం శ్రీ అక్షయం అని రాసుకొని పసుపు కుంకుమలు పుష్పాలు సమర్పించి ధూపము ఒకసారి కర్పూర హారతి చూపించేసి నేను ప్రసాదాలు వండుకుంటున్నాను అనమాట అమ్మవారి కోసం అనేసి. మనము ప్రతిరోజు ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాము, మనము ఒక జీవితాన్ని మనము గడపగలుగుతున్నాము అంటే దానికి అన్నప్రసాదం చాలా చాలా ముఖ్య పాత్ర అనేది ఉంటుందండి. అన్నం లేనిదే మనం అసలు బతకలేము. అంటే అన్నం లేకపోయినా నీరు ఇంకా గాలి పీల్చి బతకగలం అంటారు, కానీ అన్నం తింటేనే మనకి ఏదైనా ఓపిక అనేది వస్తుంది. ఇంకా ఏదైనా పని మనం చేయడానికి మన బాడీ సహకరిస్తుంది, మైండ్ కూడా పనిచేస్తుంది అనమాట. ఏదైనా పని చేసేటప్పుడు మనం శ్రద్ధగా వాటి మీద ఒక దీక్షగా మనం చేయగలుగుతాము. అలాంటి అన్నప్రసాదాన్ని వండుకునేటప్పుడు మనం శుచిగా ఉండి వండుకొని తింటే చాలా మంచిది. నేను ప్రతిరోజు కూడా స్నానం చేసే వంట అది చేస్తాను. ఎందుకంటే అమ్మవారికి మనకి ఇంత మనకి అన్నాన్ని ప్రసాదించే ఆ అమ్మవారికి ఒక కృతజ్ఞతగా ఆ ఒక్క చిన్న పని మనం చేసామనుకోండి, మనకి ఎప్పుడు కూడా అన్నానికి లోటు ఉండదనమాట. ఇది చిన్న విషయమే కావచ్చు, అంటే ప్రతిరోజు స్నానం చేసి వండాలని నేను చెప్పను. కాకపోతే శుచిగా ఉండి వండటం వలన మనకి ఆరోగ్యము, ఇంట్లో వాళ్ళకి కూడా తిన్న అన్నం అనేది వంట పడుతుంది అంటారు. ఏదన్నా భగవన్నామ స్మరణ చేసుకుంటూ కనీసం గోవిందాన్ని తలుచుకుంటూ శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ ఇలా ఏదైనా ఒక నామాన్ని తలుచుకుంటూ ఆ వండే అన్నం అనేది మనము స్వీకరిస్తే మనకి ఒక మంచి శక్తి అనేది మనలోకి వస్తుందన్నమాట. సో అలా ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారం కావడంతో ప్రతిరోజు మనము పూజ చేయొచ్చు, చేయలేకపోవచ్చు. అంటే స్టవ్ మన కిచెన్లో ఇంతకుముందు అంటే పూజ గది అలా ఉండేది కాబట్టి సరిపోయేది. ఇప్పుడు మనకి సెపరేట్గా ఉంటుంది కాబట్టి అయినా పండగలప్పుడు కానీ ప్రత్యేకమైన నైవేద్యాలు ఏదైనా ఉండేటప్పుడు చక్కగా నేను స్టవ్కి పూజ చేసుకొని ప్రసాదాలు అవి చేస్తూ ఉంటానన్నమాట. సో ఇవాళ అన్నపూర్ణాదేవి అవతారం అంటే మనం తప్పకుండా మన వంటగదిని కొంచెం శుభ్రం చేసుకొని చక్కగా పూజ చేసుకోవాలి కాబట్టి కొంచెం ముగ్గు పెట్టుకొని ముందు రోజే స్టవ్ అది క్లీన్ చేసేసుకుంటాను ప్రతిరోజు కూడా.
ఉదయాన్నే స్నానం చేసి వచ్చేసి నేను ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ సమర్పించి పుష్పం ఒకటి సమర్పించి అమ్మవారిని, అగ్నిదేవుణ్ణి, అన్నపూర్ణాదేవిని స్మరించుకొని నేను చిన్నగా ధూపం చూపించి తర్వాత కర్పూర హారతి చూపించి ప్రసాదాలు వండుకున్నాను అనమాట. ఇవాళ అమ్మవారికి కట్టె పొంగలి ఇంకా దద్దోజనం చేద్దామనేసి ఆవు పాలు ముందు రోజే తెచ్చుకొని తోడు పెట్టుకున్నాను అనమాట. అంటే ఆన్లైన్లో ఇప్పుడు మనకి దొరుకుతున్నాయి కదా, అవి తెప్పించుకుంటున్నాను. అవి తోడు పెట్టుకొని కొన్ని పాలు తీసి అభిషేకానికి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా ప్రసాదాలు రెండు కూడా చేసుకున్నాను. ఇంకా దద్దోజనంలో దానిమ్మ గింజలు వేసుకుందామని తర్వాత లాస్ట్లో వేద్దాంలే అనేసి ప్రసాదం అంతా రెడీ చేసుకున్నాక అవి కూడా తీసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ప్రతిరోజు పానకం, వడపప్పు నైవేద్యం పెడుతూ ఉంటాను. ఎందుకంటే లలితా సహస్రనామ పారాయణం చేస్తాం కదా, అమ్మవారికి వేడి ఎక్కువైపోతుందట. అందుకని మనం చదివే వాళ్ళు మనకు కూడా వేడి ఎక్కువైతుంది కాబట్టి చల్లబరచడానికి మనము పానకం, వడపప్పు నైవేద్యం పెట్టుకోవాలి. ఇంకా ప్రత్యేకమైన నైవేద్యాలు అన్నప్రసాదం ఏదో ఒకటి చేస్తూ ఉంటానన్నమాట. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అని పెట్టుకొని కుదిరింది కాబట్టి చేస్తున్నానండి. కుదరని వాళ్ళు అంటే ఇదే చెయ్యాలా అని నేను చెప్పను. ఎవరైనా కానీ మనకు వీలు ఉండి మనం చెయ్యగలమని అనుకుంటే చేస్తే బాగుంటుంది. చేయలేని వాళ్ళు అన్నం వండేసి ఎలాగో బాక్సెస్ మనం కట్టేటప్పుడు అన్నం వండుతాము, ఆ అన్నమే కొంచెం మనం పక్కన పెట్టేసుకొని ముందు నైవేద్యం పెట్టేసుకున్నాం అనుకోండి, అమ్మవారి ప్రసాదంగా మనము స్వీకరించవచ్చు. అందులో కొంచెం బెల్లం ముక్క, కొంచెం పెసరపప్పు వేసి వండామనుకోండి పులగంలాగా అయిపోతుంది. ఇంకా బెల్లం ముక్క నెయ్యి వేసి నైవేద్యం పెట్టుకోవచ్చు. కుదిరితే మనం ఇలా ప్రత్యేకమైన ప్రసాదాలు చేసుకోవచ్చు. సో కట్టె పొంగలి, ఇంకా దద్దోజనం ప్రసాదాలు, పానకం, వడపప్పు ఇవన్నీ కూడా అన్నీ కూడా సిద్ధం చేసేసుకొని పూజ గదిని కూడా శుభ్రం చేసేసుకున్నాను. మా వాళ్ళకి బాక్సెస్కి వంట అది చేసి వాళ్ళని పంపించేశాను అనమాట. తర్వాత నేను పూజ అనేది 8 o'clock నుండి స్టార్ట్ చేసి చేసుకుంటానండి. అంతకుముందు చేయడానికి అసలు అవ్వదనమాట. ఎందుకంటే ప్రశాంతంగా మనం పూజ చేసుకోవచ్చు. లేదంటే వాళ్ళు లేచి ఉన్న వాళ్ళ ఇంట్లో ఉంటే ఏదో ఒకటి మనల్ని అడుగుతూ ఉంటారు. మనం మళ్ళీ మనకు పూజ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు కాబట్టి నేను అన్ని పనులు చేసుకున్నాక ప్రశాంతంగా చేసుకుంటానన్నమాట. ఇంకా ముందు రోజు గుడికి వెళ్ళాను. రెండో రోజు మనకి గాయత్రి అమ్మవారి అవతారం దర్శనం చేసుకొని వద్దామనేసి అప్పుడు పూజా స్టోర్స్కి వెళ్ళి తమలపాకులు అవి తెచ్చుకుందామని వెళ్తే కలువ అంటే తామర పూలు కూడా అమ్ముతున్నారనమాట. అక్కడ తెచ్చుకున్నానమాట. ఇవాళ చక్కగా దొరికినాయి, అమ్మవారికి పెట్టుకుందామనేసి ఒక 2 పూలు తెచ్చుకున్నాను. ఇంకా ఒకటి ఇవాళ అమ్మవారికి అన్నపూర్ణాదేవికి పెట్టాను. ఇంకొకటి శుక్రవారం రోజు అమ్మవారికి పెట్టుకుందామని ఫ్రిడ్జ్లో ఒక కవర్లో పెట్టి పెట్టుకున్నాను అనమాట. ముందుగానే జాజి పూలు అంటే విరజాజులు, ఇంకా చామంతులు, గులాబీలు అవన్నీ కూడా తెప్పించి పెట్టుకున్నాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా రోజు అష్టోత్తరంకి ఏమో విరజాజులు యూస్ చేస్తూ ఉంటాను. చిన్న మాల కట్టి అమ్మవారికి కూడా వేసుకుంటూ ఉంటాను అనమాట. ఇలా పూజకంతా కూడా ముందుగానే ఏర్పాటు చేసేసుకొని, అంటే ఒత్తులు వేసుకోవడము, నూనె వడ్డించుకొని పెట్టుకోవడము, ఇవన్నీ కూడా ముందుగానే చేసేసుకొని అన్ని పూజకు కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకొని చక్కగా కూర్చొని పూజ చేసుకున్నాం అనుకోండి, మనకి కూడా పూజ మీద కాన్సన్ట్రేషన్ అనేది ఉంటుందన్నమాట. సో అన్నీ రెడీ చేసుకొని నేను పూజకు కూర్చుంటానమాట. 8 నుంచి స్టార్ట్ చేస్తే దగ్గర దగ్గర ఒక 45 మినిట్స్ పైన పడుతుంది మొత్తం అంతా రెడీ. మాలలు కట్టుకోవాలి, అన్ని ఒత్తులన్నీ వేసుకోవాలి కదా, అన్నీ రెడీ చేసుకునేసరికి ఒక 45 మినిట్స్, 8:45, ఒక్కొక్కసారి 9 అవుతుందన్నమాట. ఒక చిన్న గ్లాస్ పాలు తాగేసి ఒకసారి కాళ్ళు కడుక్కొని వచ్చేసి నేను మళ్ళీ పూజకు కూర్చుంటానన్నమాట.
ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారం కదా, చక్కగా అమ్మవారికి పూజ అనేది చేసుకుందామని కొన్ని జాజులు కూడా విడిగా తీసి పెట్టుకున్నాను అనమాట అర్చనకి అష్టోత్తరం చదువుకుంటూ. సో ముందుగా ఆచమనం చేసి దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని హరిద్రా గణపతి పూజ చేసుకొని తర్వాత స్వామివారికి బెల్లం నైవేద్యం పెట్టి కదిలించిన తర్వాత నేను మిగతా పూజ అంతా కూడా చేసుకుంటానండి. ఇదే నా విధానం ఉంటుంది, అసలు ఇలానే చేసుకోవాలి ఎవరైనా కానీ. ఆ తర్వాత అభిషేకాలు, విగ్రహాలు ఉంటే అభిషేకాలు అవి చేసుకోవచ్చు. లేని వాళ్ళు మామూలుగా అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకోవడానికి వస్తే చేసుకోవచ్చు, లేదంటే పంచోపచార పూజ అయినా చేసుకోవచ్చు అనమాట. ఏ నామాలు చదవడానికి రాని వాళ్ళు శ్రీమాత్రే నమః, లేదంటే ఈరోజు అవతారం అన్నపూర్ణాదేవి కాబట్టి శ్రీ అన్నపూర్ణాదేవి నమః అనుకుంటూ కూడా మనము అమ్మవారికి చక్కగా కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పాలు ఇవి సమర్పించి కూడా నమస్కారం చేసుకొని అమ్మవారిని కొంచెం సేపు ధ్యానించి ఏదైనా నైవేద్యం పెట్టి మనము అమ్మవారికి హారతి అనేది ఇచ్చుకోవచ్చు. ఇలా సింపుల్గా కూడా పూజ చేసుకోవచ్చండి. నేనైతే షోడశోపచార పూజ అనేది చేసుకుంటున్నాను. గణపతి పూజ అయిన తర్వాత అభిషేకాలు చేసుకున్నాను. ఇవాళ అన్నపూర్ణాదేవికి ప్రతిరోజు కూడా కామాక్షి అమ్మవారికి అంటే లలితమ్మకి అభిషేకం చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు అన్నపూర్ణాదేవి ఫోటో అనేది సెంటర్లో పెట్టుకొని, అంటే అమ్మవారు, అయ్యవారు, కాశీ విశ్వేశ్వరుడు, అన్నపూర్ణాదేవి ఉండే ఫోటోని పెట్టుకొని ముందు నవధాన్యాల్లో లలితమ్మను పెట్టుకునేదాన్ని రోజు. ఇవాళ అన్నపూర్ణాదేవి అవతారం కాబట్టి తామర పువ్వులో అమ్మవారిని కూర్చోబెట్టి పెట్టుకున్నాను అనమాట. సెంటర్లో పెట్టుకొని గౌరమ్మను మాత్రం కదిలించలేదు. ప్రతిరోజు హరిద్రా గణపతి పూజ అనేది చేసుకుంటాను. ఏ రోజుకు ఆ రోజు గణపతిని తయారు చేసుకొని పూజ చేసుకుంటాను అనమాట. అమ్మవారిని మాత్రం, గౌరీదేవిని మాత్రం అలానే ఉంచుతాను. 9 రోజులు అంటే ఈ 11 రోజులు కదిలించను. లాస్ట్ రోజు మనం ఎలాగో ఉద్వాసన చెప్తాం కదా, అప్పటి వరకు ఆ గౌరమ్మకి పూజ అనేది రోజు చేసుకుంటూ ఉంటాను. అందులోనే అమ్మవార్లందరినీ కూడా ఆవాహనం చేసుకుంటూ ఉంటాను అనమాట. మనము కొన్ని పుష్పాన్ని జలంలో ముంచి మనము ఆవాహనం చేసే మంత్రం చెప్తాం కదా, అంటే ప్రాణప్రతిష్ఠ మంత్రం చెప్పుకొని అక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించుకొని ఫోటోలో కూడా అమ్మవారిని ప్రాణప్రతిష్ఠ చేసుకొని, అంటే అన్నపూర్ణాదేవి ఫోటోకి అలా ప్రాణప్రతిష్ఠ అయిన తర్వాత మనము మిగతా ఉపచారాలు 16 ఉపచారాలతో అమ్మవారిని పూజించుకొని అమ్మవారికి అదాంగ పూజ, అష్టోత్తరము, అన్నపూర్ణ అష్టకము ఇవన్నీ కూడా చదువుకొని శివయ్య కూడా చక్కగా ఈరోజు 8 నామాలతో పూజ అనేది చేసుకున్నాను. స్వామివారికి కూడా చిన్న మాల అనేది విరజాజులతో మాల అనేది కూడా సమర్పించుకున్నాను. ప్రతిరోజు కూడా నేను శివయ్యను అభిషేకం చేసుకుంటానండి. అభిషేకం చేయండి నాకు అసలు తోచదనమాట, పరమేశ్వరుణ్ణి అభిషేకించుకోకుండా ప్రతిరోజు కూడా చక్కగా స్వామివారికి అభిషేకం చేస్తాను. నా పూజా వీడియోస్లో మీరు చూస్తే ప్రతిరోజు శివాభిషేకం. నేను ఈరోజు అన్నపూర్ణాదేవి కదా, అన్నపూర్ణాదేవి అమ్మవారికే సపరేట్గా చేద్దామని అనుకున్నాను. కానీ ఎందుకో నాకు శివుడితో అంటే ఏ పూజ అయినా మనం అమ్మవారు అయ్యవారు ఇద్దరిని కలిపి చేయాలంటారు కదా. చదివినప్పుడు కూడా అష్టోత్తరం అమ్మవారి చదివితే కనీసం ఒక నామమైన అయ్యవారిది చదవాలి వెంటనే అని చెప్పి అంటారు. అందుకని నాకు ఇద్దరిని కలిపి పూజ చేసుకోవాలనిపిస్తుంది. అందుకని అభిషేకాలు చేసినా కానీ ప్రతిరోజు అన్ని విగ్రహాలు పెట్టి నేను చేసుకుంటూ ఉంటాను అనమాట.
అభిషేకాలు అవన్నీ చేసుకున్న తర్వాత శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అమ్మవారిని కూడా అలంకరించుకొని తామర పువ్వులో చక్కగా కూర్చోబెట్టి అసలు ఎంతసేపు అలా చూస్తూ ఉన్నాను. అసలు అమ్మవారు పడిపోతుందేమో అనిపించింది నాకు, ఎందుకంటే చిన్న విగ్రహం అది. ఈసారి లలిత అమ్మవారి విగ్రహం లాంటిది తీసుకోవాలి. మొన్న కూడా అనుకున్నాను, కానీ నేను వెళ్ళినప్పుడు స్టాక్ లేదని చెప్పారు మా ఇంటి దగ్గర ఉండే పూజా స్టోర్స్లో. అన్నపూర్ణ అమ్మవారు మాత్రం చిన్నగా ఉన్నారనమాట. చూడాలి అమ్మవారు ఎప్పుడు మా ఇంటికి వస్తారో. అలా అమ్మవారి విగ్రహం కూడా తెచ్చుకోవాలని అనుకుంటున్నాను. చక్కగా అమ్మవారు మరునాడు కూడా నాకు ఎక్కడ మందార పువ్వు పడిపోయి కింద పడిపోతుందేమో అమ్మవారు అని అనిపించింది. అంటే తామర పువ్వు మధ్యలో అగరబత్తి స్టాండ్ ఒకటి ఉంటుంది నా దగ్గర వెండిది, అది ఉల్టా పెట్టేసి అందులో బియ్యం పోసి అందులో అమ్మవారిని కూర్చోబెట్టాను అనమాట. మధ్యలో అలా పెట్టాను. అసలు అమ్మవారు చక్కగా ఉన్నారనమాట, కదిలిపోకుండా అసలు పడిపోకుండా. మరునాడు కూడా నేను ఉదయం చూసేటప్పుడు కూడా చక్కగా అలానే ఉన్నారు అమ్మవారు. ఇంకా చక్కగా అమ్మవారికి పూజ అది చేసుకొని అమ్మవారి అష్టోత్తరము అవన్నీ చదువుకొని కుంకుమార్చన, దేవి ఖడ్గమాల స్తోత్రము, ఇంకా లలితా పారాయణము ఇవన్నీ కూడా చదువుకున్నాను. నవరత్న మాలికా స్తోత్రము ఇవి నేను ప్రతిరోజు చదువుకుంటున్నాను అనమాట. ఈ 11 రోజులు చదువుకుందామని మొదలుపెట్టాను, చదువుకుంటున్నాను అనమాట. తర్వాత శివయ్య కూడా చిన్నగా పూజ చేసుకొని ఇంకా నిత్య పూజ నేను ప్రతిరోజు చేసుకునే నిత్య పూజ చేసిన తర్వాతే ఈరోజు ప్రథమంగా మనం ప్రధానంగా ఎవరిని పూజ చేయాలనుకుంటామో ఆ అమ్మవారిని పూజ అనేది చివరిలో చేసుకోవాలి. సో అన్నపూర్ణాదేవి పూజ అనేది నిత్య పూజ అవన్నీ అయిన తర్వాత లాస్ట్లో చేసుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారికి జాజి పూలతో కూడా ఒకసారి అష్టోత్తరం చేసుకున్నాను, కుంకుమార్చన కూడా చేసుకున్నాను అన్నపూర్ణాదేవి అష్టోత్తరం చదువుకుంటూ. తర్వాత పూజ అంతా అయిన తర్వాత ధూపదీప నైవేద్యాలు అమ్మవారికి సమర్పించుకున్నానండి. అమ్మవారికి చెప్పాను కదా కట్టె పొంగలి, ఇంకా దద్దోజనం చేసి నైవేద్యం పెట్టుకున్నాను. తర్వాత హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ, పంచహారతి ఇవన్నీ కూడా చూపించుకున్నాను అనమాట అమ్మవారికి. అన్నపూర్ణాదేవి సాక్షాత్తు పరమేశ్వరుడికే భిక్ష వేశారని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. అసలు మనము తెలిసి కానీ తెలియకుండా కానీ అన్నాన్ని నిందించడం కానీ అశ్రద్ధ చేయడం కానీ, అంటే అన్నాన్ని వెయిట్ చేయించకూడదు అని చెప్తూ ఉంటారు కదండి. అలాంటి తప్పులు మాత్రం ఎప్పుడూ చేయకూడదండి. చేస్తే మనకి పాపాలు అనేవి అంటే ఎప్పుడో ఒకసారి మనం ఒక పూటైనా అన్నానికి ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనకి ఆ హోటల్స్ లేకపోవడం కానీ, తిండి దొరకకపోవడం కానీ అలాంటివి ఏదో ఒకటి మనకి ఫేస్ చేసే ఉంటాం చాలామంది. అసలు కొంతమందిని పాపం చూస్తూ ఉంటే చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. అన్నం లేకుండా అసలు అలా ఉండిపోతారు. ఎప్పుడో మనం వండిన అన్నం తీసుకెళ్ళి ఇస్తే కూడా తీసుకొని తింటారు పాపం ఆకలితో ఉండి. అది ఆ బాధ అనేది అసలు వర్ణించలేమన్నమాట. సో అలాంటి ఇబ్బందులు పడకుండా మనం ఎల్లప్పుడూ అమ్మవారి అనుగ్రహం వల్ల మనకి అన్నానికి లోటు ఉండకుండా ఉండాలన్నప్పుడు మనం అన్నపూర్ణాదేవిని చక్కగా పూజించుకోవాలండి. అమ్మవారిని స్మరించుకోవాలి. ప్రతిరోజు అన్నం వండేటప్పుడు అమ్మవారిని తలుచుకొని మనం అన్నం అనేది వండుకోవాలి. ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. ఎవరికైనా ప్రసాదంగా కూడా పెట్టాలన్నమాట. అంటే కుదిరితే ఎవరికైనా అన్నదానం చేస్తే కూడా చాలా మంచిది. మనం తెలిసి కానీ తెలియకుండా చేసిన పాపాలన్నీ కూడా పోతాయని అన్నదానం వల్ల పోతుందని కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా మిన్న అని చెప్పి చెప్తూ ఉంటారు. సో కుదిరినప్పుడు అన్నదానాలు చేయడానికి ప్రయత్నించండి. లేదంటే దేవాలయాల్లో మనం వస్తు రూపైనా ఇచ్చినా కానీ ప్రసాదంగా వండి అందరికీ కూడా ప్రసాదం పంచుతూ ఉంటారనమాట. సో ఇలా అయినా చేయడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.